వింటే భారతం వినాలి, తింటే గోంగూర పచ్చడే తినాలి అంటారు కదా. భారతం ఎలాగో వినేసామని చెప్పి ఇంకా గుంటూరు వెళ్ళి గోంగూర అయితే తెచ్చేసానండి. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర పచ్చడి అండి. ముందుగా ముకుట్లో నూనె వేసుకుని ఒక స్పూన్ మెంతులు వేసుకుని వేయించి పక్కన పెట్టుకున్నాను. అందులోనే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో వెల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు, ఉప్పు వేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇది వచ్చేసి పచ్చిమిరపకాయలతో ఎండుమిరపకాయలతో చేయట్లేదండి, పండుమిరపకాయ పచ్చడి వేసి చేస్తున్నాను ఈ గోంగూర పచ్చడిని. పండుమిరపకాయ నిల్వ పచ్చడి మా అమ్మ వాళ్ళు ఇచ్చారనమాట. ఇది ఎలా చేసుకోవాలంటే పండుమిరపకాయల సీజన్ అప్పుడు అవి తెచ్చుకుని తొడుములు తీసేసుకుని కడిగేసి బాగా ఆరబెట్టేసుకున్న తర్వాత వాటిల్లో ఉప్పు, పసుపు, చింతపండు పెట్టి 3 రోజులు ఉంచేసి మూడో రోజు అయితే కచ్చాపచ్చాగా రుబ్బి పెట్టుకుంటే ఈ సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇలా కూడా తాలింపు వేసుకోవచ్చండి ఉట్టుగా పండుమిరపకాయ పచ్చడి కూడా. ఇలా గోంగూర పచ్చడిలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అయితే ముందుగా వేయించినవన్నీ మిక్సీ ఆడేసాను. అందులో కొంచెం ధనియాలు కూడా వేసి వేయించుకుని మిక్సీ ఆడానండి, చూస్తున్నారు కదా వీడియోలో. తర్వాత వచ్చేసి గోంగూరను కూడా ఒలిచేసుకుని తడి లేకుండా ఒక క్లాత్లో వేసుకుని శుభ్రంగా ఆరబెట్టుకున్న తర్వాత దాన్ని కూడా మగ్గబెట్టేసుకుని ఇంకా ఇలా మిక్సీ అయితే మిక్సీ, ఇంకా రోలు ఉంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనమాట. నేనైతే మిక్సీ చేసేసుకున్నాను. ఇంకా మిక్సీ ఆడేసుకున్న తర్వాత తాలింపు అయితే మీ ఇష్టమండి. నేనైతే తాలింపు వేస్తున్నాను. తాలింపు లేకున్నా కూడా బాగుంటుంది. ఇంకా తాలింపులో దినుసులు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఇంగువ ఇవన్నీ వేసేసి బాగా వేయించేసిన తర్వాత ఈ రుబ్బుకున్న గోంగూర పచ్చడిని కూడా అందులో వేసేసి కలిపేసాను అనమాట. ఇంకా ఇది 2 నెలల పాటైనా నిలవ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈ రోజుకైతే నేను పచ్చి ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం కలుపుకుందాం అనుకుంటున్నాను. గోంగూర పచ్చడిలో పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ పచ్చడి కనుక నచ్చితే లైక్ చేయండి వీడియోని. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు లేకుండా తినేవాళ్ళైతే ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒకసారి తిని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చి ఉల్లిపాయ గోంగూర పచ్చడిలో. నెయ్యి అయితే నెయ్యి మీ ఇష్టమండి. నెయ్యి ఇష్టమన్న వాళ్ళు నెయ్యి, వెన్నపూస, వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకుని పక్కన ఒక ఆమ్లెట్ వేసుకుని ఉల్లిపాయతో అది కూడా ఆమ్లెట్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. ఇంకా నేనైతే తాలింపు వేసేసాను. ఇంకా ఉప్పు చెక్ చేసుకుని ఉప్పు సరిపోతే కొంచెం కలుపుకోండి. చెప్పాను కదా ఉల్లిపాయ ముక్కలు వేస్తే నిల్వ ఉండదండి, అందుకే పక్కన ఒక బౌల్లో ఉల్లిపాయ ముక్కలు తీసుకుని ఈ రోజుకి కావాల్సినంత నేను పచ్చడి అందులో కలుపుకుని వేసుకుంటాం అనమాట. మిగతాదైతే చల్లారిపోయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుని, స్టీల్ దాంట్లో పెట్టద్దండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్.